నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పోసానిపేట గ్రామంలో సర్పంచ్, ఉప సర్పంచ్ పాలక వర్గం పదవి విరమణ సందర్భంగా పాలక వర్గానికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పోసానిపేట సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి, ఉప sarpanch Sutari Naresh, panchayat secretary Mounika, ward member Sumalatha, Rajender మాట్లాడారు. గత 5 సంవత్సరాలుగా పోసానిపేట గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, శ్మశాన వాటిక వైకుంఠధామ్, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మన ఊరు మనబడి కింద స్కూల్ భవనం నిర్మించుకోవడం జరిగిందని, అంతేకాకుండా గ్రామస్తుల యొక్క దాతల సహకారంతో బాడీ ఫ్రీజర్, వైకుంఠ రథం ఇవ్వడం జరిగిందని, వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఇన్ని రోజులుగా మమ్ములను ఆదరించి అభినందించినందుకు గ్రామస్తులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డ్ మెంబర్స్ పల్లెం సౌందర్య రాజు, పోతుల అనిత రాజేందర్, కోనేటి మైసవ్వ ఎల్లయ్య, పాలికల రాములు, నారెడ్డి సుజిత బాలరెడ్డి, బండారి నర్సింలు, కమ్మరి స్రవంతి, బాలరాజు, కోఆప్షన్ మెంబర్స్ పోతుల చిన్న బాపురెడ్డి, కొడుకుల చంద్రకళ, కరూబార్ శంకర్, వాటర్ మెన్స్లు సుద్దాల బాల్ నర్స్, దెబ్బాటి లింగం, పల్లెం లింగం, కుడుదుల రాకేష్ గ్రామస్తులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ ప్రెసిడెంట్ సన్మానం చేయడం జరిగింది.
నువ్వు మధ్యలో వస్తావు, ఆయన ఏదో
అందరికీ నమస్కారం. నా పేరు సుమలత, పోసానిపేట్ వార్డ్ మెంబర్ను. ఈ 5 సంవత్సరాల పదవి విరమణ కాలంలో ఈరోజు ఇక్కడ అందరము హాజరు కావడం జరిగింది. ఈ 5 సంవత్సరాలలో మేమందరం కూడా కలిసికట్టుగా ఉన్నాము. ఏదైనా కూడా ఒకటే అభిప్రాయంతో గ్రామం బాగు చేయాలనే ఉద్దేశంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డాము. ఇదే విధంగా మేము పదవి విరమణ అయిపోయిన తర్వాత కూడా కలిసికట్టుగా ఉండాలి అనుకుంటున్నాము.
ఉన్నందుకు అందరం ఒకే దాటి మీద ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాము.
పేరు మౌనిక. నేను ఇక్కడ పంచాయతీ కార్యదర్శిగా కొత్తగా ఫస్ట్ ఈ విలేజ్కి రావడం జరిగింది. నాకు ఈ వ్యవస్థ గురించి మాకు ట్రైనింగ్ ఇవ్వకుండానే మమ్మల్ని జాబ్లో జాయిన్ చేసుకోవడం జరిగింది. అయినా ఈ ఇంత మంచి బాడీ నాకు అన్ని విధాలుగా సహకరించారు ఈ పాలక వర్గము. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పోసంపేట గ్రామ పంచాయతీలో 5 సంవత్సరాలు మేము ఉప సర్పంచ్గా ఉంటూ సర్పంచ్గా వార్డు మెంబర్స్ అందరం ఈ 5 సంవత్సరాలు మేము ఏదైనా ఏ పని అయినా కలిసికట్టుగా పనిచేసుకుంటూ ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం ఈ రోజుతోటి. మరియు గ్రామ ప్రజలు కూడా మాకు ఎంతో సహకరించారు. దీనికి మేము ఏ పని చేసినా కూడా దాంట్లో భాగంగా మాకు గ్రామాభివృద్ధికి ఇంకా ఇలా చేసుకుంటే బాగుంటున్నారు. గ్రామ ప్రజలు కూడా మాకు ఎంతో తోడ్పడ్డారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా పాలకవర్గానికి, అందరికీ, మా వర్కర్లకు, కారవారి శంకర్కు అందరికీ నా యొక్క నమస్కారం.
గిరెడ్డి మహేందర్ రెడ్డి, kamareddy జిల్లా రామారెడ్డి మండలం పోసంపేట గ్రామ సర్పంచ్. ఎన్నికైన నుండి గత 5 సంవత్సరాల నుండి పాలకవర్గ సహకారంతో, విలేజర్ల సహకారంతో, వివిధ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలతో గ్రామాభివృద్ధి పాటుపడుతూ అడుగుదడుకులు ఉన్న విజయవంతంగా చేసినామని పాలకవర్గం కూడా ఆరంభ కృషి చేస్తూ రాత్రింబవళ్ళు మా వర్కర్స్ రాత్రింబవళ్ళు కృషి చేస్తూ కారవారి శంకర్ కావచ్చు, మా మౌనిక సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ కావచ్చు, మన పంచాయతీ ఆఫీసర్ సర్దార్ రెడ్డి కావచ్చు, DMP Saibaba sir, DPO Srinivas sir, మన కలెక్టర్ కావచ్చు, మన గత ఎమ్మెల్యే అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే సురేంద్ర కావచ్చు, వీళ్ళందరి సహాయ సహకారాలతో మన kamareddy జిల్లా పోసంపేట గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో ఆటంకాలు వచ్చినా ఎదుర్కొని ప్రజలకు చెప్తూ ఈ విధంగా చేస్తే బాగుంటుంది, గ్రామం అభివృద్ధి, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది, రానున్న రోజులు చాలా బాగుంటుంది అని చెప్పినాం. వాళ్ళు కూడా కన్విన్స్ చేస్తూ వాళ్ళకు మెప్పించి పనులు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు సహకారం చేయించింది. కానీ ఏంటంటే మనకు ఫండ్ ఎస్హెచ్ నిధులు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కావచ్చు, ఇది ఈజీఎస్ రోడ్స్ కావచ్చు, ఈ డెవలప్మెంట్ పల్లె పార్కు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, మన మా బడి మా ఊరు మా బడి కావచ్చు, అలా హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ క్రీడా ప్రాంగణం కావచ్చు, ఇవన్నీ సహాయ సహకారాలతో మా పాలకవర్గం సహకారంతో ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. గత ప్రభుత్వం మనకు సహకారం చేయాల్సింది. అదేవిధంగా మనం కూడా గ్రామాభివృద్ధి పాటుపడ్డాం. కొన్ని ఆటంకాలు వచ్చినా వీటిని ఎదుర్కొని చేసినాం. ముఖ్యంగా మా గ్రామానికి దాతల సహకారంతో లైబ్రరీని నిర్మించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా శ్మశాన వాటికలో రథం, వైకుంఠ రథానికి కావచ్చు, పాక్ మిషన్ కావచ్చు, బాడీ ఫ్రీజర్ కావచ్చు, ఇవన్నీ సహకారం దాతల సహకారంతో చేయడం జరిగింది. ఆ దాతల సహకారం లేకుంటే అభివృద్ధి కూడా లేకుంటే వారికి కూడా గ్రామ ప్రజల తరఫున, నా పాలకవర్గం తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. రానున్న పాలకవర్గం కూడా ఇదే విధంగా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మనం కోరుతున్నాం. ముఖ్యంగా మా తమ్ముడు నరేష్, ఆయన ఉప సర్పంచ్ ఉన్నాడు. పార్టీలకు అతీతంగా, నేను కాంగ్రెస్ పార్టీ ఆయన టీఆర్ఎస్ అయినా పార్టీలకు అతీతంగా గ్రామ పంచాయతీ ఆవరణ పార్టీలు గ్రామ పంచాయతీ రాగానే ప్రతి పని కలిసికట్టుగా చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ పాలకవర్గం వార్డు సభ్యులు కూడా ఏ మీటింగ్ పెట్టినా మనం తీర్మానం చేసేటప్పుడు కొందరు ఏమనుకున్నారంటే గ్రామంలో వీళ్ళు వేరే పార్టీ, వీళ్ళు వేరే పార్టీ, ఎన్ని గొడవలు అయితే ఊరు అభివృద్ధి చెందుతో లేదో అని చాలా భయపడ్డారు ఉన్నది. వాళ్ళు గ్రామ ప్రజలు కూడా అరే ఈ విధంగా ఉంటే గ్రామ అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి పార్టీలకు అతీతంగా ఉండి కూడా తీర్మానం చాలా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను. కానీ ఎక్కడ కూడా ఏ తీర్మానానికి ఇబ్బంది రాలేదు. నేను చెప్పింది వాళ్ళు విన్నారు, వాళ్ళు చెప్పింది నేను విన్నాను. కాబట్టి ఇదే సామరస్యంగా రెండేళ్ళు సమానంగా నడిస్తే బండి నడుస్తుంది, ఆ విధంగా నడిచింది గ్రామ పంచాయతీ. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. పాలకవర్గం కావచ్చు, మా సెక్రటరీ మేడం కావచ్చు, కారవ శంకర్ కావచ్చు, నా వర్కర్స్, వాటర్ మ్యాన్ వర్కర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి.